అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. మళ్ళీ శ్రావణ శుక్రవారం కానీ ఇంకా రేపు కృష్ణాష్టమి ఉంది. కృష్ణాష్టమి ఉంది. ఈ నెలంతా ఒక్క పండగ తర్వాత ఒక్క పండగ తర్వాత ఒక్క పండగ తర్వాత, ఇంకా కృష్ణాష్టమి అయిన తర్వాత కొంచెం గ్యాప్ వస్తుంది. ఆ తర్వాత వినాయక చవితి వస్తుంది. పండగలు అయితే ఒక్కటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత స్వీట్లు అయితే ఇంట్లో ఎవరింట్లో అయినా అంతే. ఎవరన్నా అనుకూలాల కొద్దీ వాళ్ళ ఇళ్ళల్లో ఏదో కొంచెమైనా స్వీట్ అయితేనా ఉన్నే ఉంటుంది. ఎందుకంటేనా చిన్నగైనా కానీ మనకు ఉండే దాంట్లో చిన్నగైనా పండగ చేసుకుంటాం కదా. మరి వచ్చేసి అప్పుడు అంటేనా మనకు జెండా పండగ అంటేనా అప్పుడు నేనైతేనా నాకైతే పొడువుగా ఎంటుకలు ఉండే. మా అమ్మ తెల్లవారుజామునే నిద్ర లేపి తెల్లవారుజామునే స్నానం చేపించి రెడీ అయ్యి పోవాలంటేనా అప్పుడు బాగా పోతాంటిమి. ఇప్పుడు పిల్లలు లేపితేనా ఏం వద్దులేమ్మా అంటారు. ఎందుకంటేనే మనం ఇంట్లో చాక్లెట్లు బిస్కెట్లు కొనిచ్చేమన్నేమో అనిపిస్తుంది నాకు. అప్పుడు మనకు వచ్చేసి నేను చదువుకున్నప్పుడు అయితేనా ఆశా చాక్లెట్ అని ఇస్తాండ్రి స్కూల్లో. ఇప్పుడు బాగా 5 స్టార్లు డైరీ మిల్క్లు అవన్నీ ఇచ్చినా కానీ ఇప్పుడు పిల్లలు పోరు. అప్పుడు పోయినట్లు ఇప్పుడు పోవడం లేదేమో అనిపిస్తుంది. కానీ పోవడం లేదు. ఇప్పుడు పోతాంటారు కదా పిల్లలు చాలామంది, పోలేదా ఆంటీ అంటారు. ఏం నాన్న స్కూల్ పోలేదంటే పోలేదా ఆంటీ అంటారు. మరి వచ్చేసి ఇది పెద్దమ్మ తల్లికి గాజుల అలంకరణ చేసినారు అనంతపూర్లో. ఇది వచ్చేసి 10 రోజుల కింద వీడియో, కానీ నేనే పెట్టడం మర్చిపోయినాను. వరలక్ష్మి వ్రతం కన్నా ముందు శుక్రవారము రెండో శుక్రవారము ఏమో చేసినారు. నాకైతే వీడియో పెట్టినారు కానీ నేనే మర్చిపోయినా పెట్టడము. చూసినాను కానీ అమ్మని దర్శనం చేసుకున్నాను, వీడియోలో పెట్టేది మర్చిపోయినాను. ఈరోజు ఎందుకో వీడియో చూస్తా అంటే నిన్న చూసినాలేండి, గురువారం రోజు చూసినా రేపు శుక్రవారము బాగుంటుందిలే అమ్మవారి దర్శనం అందరము చేసుకున్నాం అనేసి వీడియోలో పెడతాను. గాజుల అలంకారంలో ఆ తల్లి బాగా ఎంత చక్కగా ఉందో కదా, నిండుగా ఉంది. బాగా తోమాల వేసుకొని గాజులు అట్టజడకు కానీ పూలతోనూ గాజులతోనూ అల్లినారు. ఎంతో బాగుంది కదా, చక్కగా ఉంది. నిన్న వచ్చేసి గురువారం రోజు ఇది. గురువారం ఉదయాన్నే నేను మసాలా దోశ వేసినాను. అది వేసేది ఏం చూపించలేదు. మనం మామూలు పల్లీ చట్నీ చేసుకున్నాను. కారం అంటేనా ఆనియన్స్ను ఎండు కారము కొంచెం చింతపండు ఉప్పు మిక్సీ పట్టుకున్న పచ్చివి ఆనియన్స్. ఇంకా వచ్చేసి పొటాటో ఫ్రై. మనం పొటాటో ఫ్రై ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా పొటాటో ఫ్రై మామూలు చేసుకుంటా అంటాం కదా, ఈ మసాలా దోశ నెయ్యితో వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి తిన్నోళ్ళు అయితే నూనెతో వేసుకోవచ్చు, నెయ్యి తిన్నోళ్ళు కానీ ఉంటారు. మా ఇంట్లోనే ఉన్నాడు మా చిన్నబ్బాయి, నెయ్యి అంటే అస్సలు తినడు. ఫస్ట్ దోశకి వేసుకుంటాం కదా, దోశ పిండి బాగా రుద్దేసిన తర్వాత ఒక్కసారి దోశ ఒక నిమిషం కాలిన తర్వాత అటు సైడ్ తిప్పేసిన తర్వాత మరి ఇంకో ఆ తర్వాత కొంచెం నెయ్యి వేసేసి ఇప్పుడు కారం మనం ఆడించుకుంటాం కదా, ఆనియన్ కారము, ఆ కారం అంతా బాగా పట్టించేసినామంటే ఒక్క నిమిషం ఉండి మరి వచ్చేసి పల్లీ చట్నీ కానీ కొంచెం లైట్గా అయినా పట్టించుకోవచ్చు, లేదనుకో కొంచెము సైడ్ పెట్టేసి పళ్ళెం పెట్టేసేసి, దాన్ని మేము పళ్ళెము అంటాము, కొంతమంది పొటాటో ఫ్రై అంటారు, ఆలు ఫ్రై అంటారు, ఒక్కొక్కరు ఒక్కో విధంగా అంటాం. ఈ విధంగా దోశ తిరిగేసిన తర్వాత ఇంకా మరి ఒక్క నిమిషం అటు సైడు ఇటు సైడ్ బాగా కాలితే ఇప్పుడు మరి ఇంకా తిప్పింటాం కదా, అవన్నీ మనం మసాలా రుద్దే లోపల రెడ్డుగా అయిపోతుంది దోశ. ఈ విధంగా నేను కారం పట్టించేసి నేను చేసేది ఈ విధంగా చేస్తాను. మరి వచ్చి ఆనియన్ దోశ చేసుకుంటాము, మరి ఆకుకూర దోశ, దోశల్లో కానీ రకరకాలు చేస్తారులేండి. ఆకుకూర దోశ కానీ మన వీడియోల్లో ఉంది చూడండి, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి ఆకుకూరలు అన్నీ వేసుకొని చేసుకుంటేనా. ఈ వర్షం అయితే మాకు విపరీతంగా వస్తుందిలేండి. ఈరోజు ఇప్పుడు వచ్చేసి ఉదయం నుంచి ఏం రాలేదు, నైట్ కానీ కొంచెంసేపు వచ్చింది ఆగిపోయింది, కానీ నైట్ కానీ బాగానే ఉందిలేండి. మళ్ళీ ఉదయము బాగానే ఉంది. ఇప్పుడు వచ్చేసి లంచ్ తిరిగిన తర్వాత 2 గంటలకు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎండ కాస్తుంది కొంచెం. ఇప్పుడు 3 గంటలకు నేను వాయిస్ ఇచ్చినాను, 3 గంటలకు మళ్ళీ వర్షం ఆగిపోయింది, మరి సూర్యుడు బయటకు కనిపిస్తానండి. ఈ విధంగా ఉంది మాకు వాతావరణం అయితే. ఉన్నప్పుడు వచ్చేసి ముగ్గులు పెట్టుకుంటున్నాం, లేనప్పుడు లేదు. ఈరోజు ఉదయం అయితే ముగ్గులు అయితే చక్కగానే పెట్టుకున్నాంలేండి. అన్నీ ఇప్పుడైతే వెళ్ళిపోయినాయి నేను ఈ వీడియోకి వాయిస్ ఇచ్చేటప్పటికి. ఇది వచ్చేసి కాలీఫ్లవర్ కుర్మా చేస్తాను, ఓన్లీ ఉత్త కాలీఫ్లవర్తోనే బాగా టేస్టీగా ఉంది. అసలు నిన్న నైట్ చేసినాను చపాతీ కుర్మా, అసలు ఎంత బాగుందంటే బాగా పెద్ద గడ్డ కాలీఫ్లవరు బాగా వాటర్ పెట్టేసి వాటర్ బాగా కొంచెం బబుల్స్ అంతా మరిగే టైంకి వచ్చేటప్పుడు కాలీఫ్లవర్ అంతా చిన్న చిన్న కట్ చేసేసి కొంచెం వేసేసి కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసి బాగా మరిగిస్తాను. ఆ తర్వాత ఇంకా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీకి ఏమేమంటేనా టమోటా, కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి, చెక్క, లవంగము మిక్సీ పట్టుకున్నాను. అంతే, ఇంకేం లేదు, మసాలా అంటే అదే నేను వేసేది. ఇంకా మళ్ళీ స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేసినాను. కుక్కర్లో వచ్చేసి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అన్న వేసుకోవచ్చు, ఎండుమిర్చి అన్న వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేసినాను. ఆనియన్స్ వేసేసి ఇప్పుడు మసాలా ఆడిచ్చింటాం కదా, అది కానీ వేసేసేసి అది బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇవి కాలీఫ్లవర్ ఉడికించుకున్నాం కదా, అవి దాని నీళ్ళంతా తీసేసేసి ఇంక ఈ ముక్కలు వేసేసి, ఆల్రెడీ దాంట్లోకి పసుపు వేసినాం కాబట్టి కొంచెం లైట్గా పసుపు వేసుకుంటే చాలు. ఆల్రెడీ పసుపు ఉంటుంది, కొంచెం వేసుకుంటే ఇంకా లేదనుకున్నా వేసుకోకున్నా పర్లేదు, కొంచెం వేసుకుంటా నేనైతే. ఇంకా పసుపు పక్కన పెట్టేసినాను. పసుపు పక్కన పెట్టేసి ఇంకా ఉప్పు కానీ కొంచెం వేసినా కదా, ఇంకా మసాలాకు కర్రీకి కావాలి కదా, ఇంకా ధనియాల పొడి కారం పొడి వేసేసి దీనికి చాలా తక్కువ నీళ్ళు వేసుకోండి. నీళ్ళు ఎక్కువ వేసుకుంటేనా కొంచెం నీరు నీరుగా కర్రీ అవుతుంది. నీళ్ళు ఎక్కువ వేసుకోవాలంటేనా మసాలా అనేది ఎక్కువ పెట్టుకోవాలా. కాలీఫ్లవర్ కూర్మాకు ఓన్లీ ఉత్త కాలీఫ్లవర్తోనే టేస్ట్ అయితేనే ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను గురువారం నైట్ చేసిన కాబట్టి టేస్ట్ చూసినా కాబట్టి చెప్తాను. నేను ఎన్ని నీళ్ళు వేస్తానో కానీ చూపిస్తా. మా కుక్కర్ అయితేనా ఈ కర్రీకి వచ్చేసి మనకు విజల్ వచ్చే ముందర ఇంకా కుయ్యి అని సౌండ్ వస్తుంది చూడండి, అప్పుడు నేను కుక్కర్ ఆఫ్ చేసేసినాను. కొన్ని కుక్కర్లు ఒక్క విజల్ ఇస్తాయి, కొన్ని కుక్కర్ ఊరికే సుయ్యి అనే అట్లా. ఇంకా గిన్నెలో అయితేనే మనకు ఉడికే దాన్ని బట్టి తొందరగా కాలీఫ్లవర్ ఉడుకుతుంది. నాకు కొంచెం బయటికి పోయి పని ఉండే నైటు, అందువల్ల నేను చేసినాను. ఒక చేతిలో ఫోన్ ఉంది, అందుకు కలేస్తా అంటే కుక్కరే పక్కకు జరుగుతుంది. కింద స్టాండ్ ఉలకాగా ఉంటుంది కదా, మన కుక్కర్లు మందంగా ఉంటాయి కదా, బాగా కలేసేసి కలేసిన తర్వాత మిక్సీ జార్లోనే నేను కొంచెం నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళే వేసేసినాను. ఆ నీళ్ళు వేసేసి ఇంకా అదే అగ్గో చూడండి, అంత కొంచెమే నీళ్ళు వేసిన. ఆ కొంచెంగానే వేయకోకుండా అయినా విజల్ పెట్టుకోవచ్చు, మాకేం ఇంకా ఖర్చు సరిపోతుంది. ఈ విధంగా కర్రీ అయిపోతుంది. చపాతి కాలీఫ్లవర్ కూర్మా అసలు ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. నేను చూపించిన ఒక్కటి వేసుకొని చేసుకొని చూడండి ఒక్కసారి. చపాతీ లేక కానీ బాగుంది, చపాతీ పరోటా రొట్టికి బాగుంటుంది, ఈ మూడిటికి బాగుంటుంది. నేను ఇవి మా శ్రీవారు తెచ్చింటేనా పల్లీలు చూస్తాను, ఇవి కిలో ఇవి కిలో ఏమన్నా తక్కువ వచ్చినాయేమో బాటల్లో ఉండేటివి అంటున్నాను. ఏం రాలేదులే, అన్నీ కొలతలేదు చూస్తావు అనేసి వాళ్ళు తూకాలు కరెక్ట్ ఇచ్చింటారు అంటున్నారు. ఎండు కొబ్బరి వచ్చేసి కిలో 350 అంట చూడండి, అది హాఫ్ కేజీ. నాకు పొల్లు ఆర్డర్ ఉంటే తెప్పించుకున్నాను, కిలో తెప్పించుకున్నాలేండి. హాఫ్ కేజీ వచ్చేసి ఎండకు పెట్టొచ్చిన పైన, హాఫ్ కేజీ కింద పెట్టుకున్నాను. అంత రేటు ఉంది. మళ్ళీ అల్లం కానీ నాకు సొంటి పొడి ఆర్డర్ ఉంటేనే దానికోసం తెప్పించుకున్నాను. ఈ వర్షాలకైతేనే ఆడడం లేదు, వర్షాలు ఎక్కువ వచ్చేటప్పుడే ఆర్డర్గానే ఉంది. ఇంకా అక్కడ టీ పెట్టినాను, టీ మరిగే లోపల ఇంక ఇవన్నీ పనులన్నీ చూసుకుంటాను. ఇంకా మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాం.